Heroines dressing మీద శివాజీ గారు చేసిన కామెంట్స్ మీద నా ఒపీనియన్ ఏంటి? ఒక్క విషయం మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, ఇక్కడ ఎవ్వడు ఎవడి మాట వినడు, అందరికీ అన్ని విషయాలు తెలుసు. జర్మన్ ఫిలాసఫర్ ఫ్రెడరిక్ నిషే చెప్పినట్టు, a man does not have ears for what he already not heard. తెలుగులో ఎలా చెప్పాలి? ఒక మనిషి తనకు నచ్చనిది, తనలో లేనిది ఎవ్వడు చెప్పినా వినడు. అమ్మాయిలు ఎలాంటి బట్టలు వేసుకోవాలి, అబ్బాయిలకి ఎలాంటి అలవాట్లు ఉండాలి, ఎవడి ఇష్టం వాడిది. ఎవరికి ఏ బట్టలు నచ్చితే ఆ బట్టలు వేసుకుంటారు, ఎవరికి ఏ అలవాటు ఉంటే ఆ అలవాటు నాడు ఫాలో అవుతాడు. మనం ఎవరికి చెప్పాల్సిన అవసరంలా. నేను దీన్ని ఇలా కన్క్లూడ్ చేయాలనుకుంటున్నాను. ఒక్కటి మాత్రం నిజం, మనం సెలబ్రిటీలకి అవసరానికి మించిన అటెన్షన్ ఇస్తున్నాము. ఆ అటెన్షన్ వల్లనే వాళ్ళు వాళ్ళ పనిని దాటి వాళ్ళ పర్సనల్స్, వాళ్ళ ఇంట్లో విషయాలు కూడా మనతో షేర్ చేసుకుంటున్నారు. మనతో ఇన్ the sense మనకేం వాళ్ళు పర్సనల్గా మెసేజ్ పెట్టట్లేదు. వాళ్ళు ఇన్స్టాగ్రామ్లోనో, వాళ్ళ ట్విట్టర్లోనో, లేదంటే వేరే సోషల్ మీడియా ఏదైనా వేరే ప్లాట్ఫామ్లో వాళ్ళు అప్లోడ్ చేస్తున్నారు, మనం దానికి రెస్పాండ్ అవుతున్నాం. మనం రెస్పాండ్ అవ్వడం మానేస్తే, మనం పట్టించుకోకపోతే ఆటోమేటిక్గా ఇలాంటి స్క్రాప్ సోషల్ మీడియాలో తగ్గిపోద్ది. దేనికి రెస్పాండ్ అవ్వాలి, దేనికి ఎంత రెస్పాండ్ అవ్వాలి, ఎలా రెస్పాండ్ అవ్వాలి, ఎప్పుడు రెస్పాండ్ అవ్వాలి, ఎందుకు రెస్పాండ్ అవ్వాలన్న క్లారిటీ మనకుంటే ఆటోమేటిక్గా కంటెంట్ స్ట్రీమ్లైన్ అవుతుంది. అదర్వైజ్ బ్రెయిన్ రాటింగ్ అనేది అంటున్నారు కదా ఈ సోషల్ మీడియాలో, అదే జరుగుతూ ఉంటుంది. బాటమ్ లైన్, ఎవ్వరు ఎవరి మాట వినరు.